గతంతో పోలిస్తే సినిమా మేకింగ్ లెక్కలు పూర్తిగా మారిపోయాయి. పాన్ ఇండియా ట్రెండ్లో బడ్జెట్ భారీగా పెరిగిపోయింది. దీంతో మీడియం రేంజ్ హీరోల మీద ఆ రేంజ్లో ఖర్చు పెట్టడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు మేకర్స్. ఈ కారణం వల్లే ఆల్రెడీ అనౌన్స్ అయిన సినిమాలు కూడా ఇప్పుడు ఆగిపోతున్నాయి. సరిపోదా శనివారం షూటింగ్లో ఉన్న నాని నెక్స్ట్ బలగం ఫేమ్ వేణు దర్శకత్వంలో ఓ సినిమా చేయాలనుకున్నారు. ఇంట్రెస్టింగ్ కాంబో కావడంతో ఈ సినిమా మీద బజ్ కూడా భారీగానే క్రియేట్ అయింది. కానీ అన్ని లెక్కలు చూసుకున్న నిర్మాతలు ఈ ప్రాజెక్ట్ను పక్కన పెట్టేశారు. ఇలా స్క్రిప్ట్ స్టేజ్లోనే వర్కౌట్ అవ్వదన్న ఉద్దేశంతో ఆగిపోయిన సినిమాలు ఈ మధ్య కాలంలో చాలానే ఉన్నాయి. సాయి ధరమ్ తేజ్ హీరోగా సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో ప్రకటించిన సినిమాని కూడా ఇలాగే అర్ధాంతరంగా ఆపేశారు. మోస్ట్ సక్సెస్ కాంబినేషన్ గా పేరున్న రవితేజ గోపీచంద్ మలినేని కాంబోలో ప్రకటించిన సినిమాను కూడా పక్కన పెట్టేశారు. కథ, దానికి పెట్టాల్సిన ఖర్చు, ఆ హీరోల మార్కెట్, ఇవన్నీ లెక్కలేసుకున్నాకే ఈ నిర్ణయం తీసుకుంటున్నారు నిర్మాతలు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
నిర్మాతలు జాగ్రత్త పడ్డం వెనక మరో రీజన్ కూడా ఉంది. ప్రస్తుతం అన్ని సినిమాలకు ఓటీటీ బిజినెస్ మేజర్ షేర్గా మారింది. ఈ పరిస్థితుల్లో ఆ లెక్కలు కూడా చూసుకున్న తర్వాతే సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాల్సిన పరిస్థితి. బిగ్ స్టార్ కాస్ట్ ఉన్న సినిమాలకు రిలీజ్కి ముందే ఓటీటీలు భారీ ఆఫర్స్ ఇస్తున్నాయి. దీంతో ఆ సినిమాల విషయంలో పెద్దగా ఇబ్బందులు ఎదుర్కావడం లేదు. చిన్న సినిమాలకు ఎక్కువ రేటు ఉండదు కాబట్టి ఏదో ఒక ఓటీటీ సంస్థ రైట్స్ తీసేసుకుంటుంది. కానీ మీడియం రేంజ్ హీరోల విషయంలోనే అసలు సమస్యంతా. భారీ బడ్జెట్తో మీడియం రేంజ్ హీరోతో చేసిన సినిమాలు ఎంతవరకు సేఫ్ అన్నది ఎవ్వరూ చెప్పలేకపోతున్నారు. అందుకే ఆ స్లాట్లో ఉన్న సినిమాల విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటున్నారు మేకర్స్.